నా యేసు ప్రేమ, మరువలేనిది నా యేసు ప్రేమ, మధురాతి మధురము నా ప్రియుని ప్రేమ, మధురాతి మధురము నా ప్రియుని ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ, మధురమైనది నా యేసు ప్రేమ, మరుపురానిది నా ప్రియుని ప్రేమ. ఇహలోక ఆశలతో అంధుడనే నైతిని, నీ చట్టము విడిచి నీకు దూరమైతిని. ఇహలోక ఆశలతో అంధుడనే నైతిని, నీ చట్టము విడిచి నీకు దూరమైతిని. సత్య సువార్తతో పిలిచిన దేవా, సత్య సువార్తతో పిలిచిన దేవా, నీ రక్తములో కడిగిన నీ ప్రేమ మధురం, నీ రక్తములో కడిగిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ, మధురమైనది నా యేసు ప్రేమ, మరుపురానిది నా ప్రియుని ప్రేమ. మత శాఖలలో అల్పుడనే నైతిని, నీ సంఘము విడిచి నీకు ద్రోహినైతిని. మత శాఖలలో అల్పుడనే నైతిని, నీ సంఘము విడిచి నీకు ద్రోహినైతిని. సత్య సువార్తతో మార్చిన దేవా, సర్వసత్యముతో మార్చిన దేవా, నీ సంఘములో నిలిపిన నీ ప్రేమ మధురం, నీ సంఘములో నిలిపిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరుపురానిది నా ప్రియుని ప్రేమ. నా నీచ వాంఛలతో అపవిత్రుడనైతిని, నీ జనులను విడిచి నీకు భారమైతిని. నా నీచ వాంఛలతో అపవిత్రుడనైతిని, నీ జనులను విడిచి నీకు భారమైతిని. పరిశుద్ధులలో చేర్చిన దేవా, పరిశుద్ధులలో చేర్చిన దేవా, నీ సహవాసమసగిన నీ ప్రేమ మధురం, నీ సహవాసమసగిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా ప్రియుని ప్రేమ. నీ సిలువ ప్రేమతో నన్ను విడిపించి మార్గమును చూపి మన్నించితివి. నీ సిలువ ప్రేమతో నన్ను విడిపించి మార్గమును చూపి మన్నించితివి. మరణపు ముల్లునే విరిచిన దేవా, మరణపు ముల్లునే విరిచిన దేవా, నీ జీవమునొసగిన నీ ప్రేమ మధురం, నీ జీవమునొసగిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా ప్రియుని ప్రేమ, మరువలేనిది నా యేసు ప్రేమ, మరువలేనిది నా యేసు ప్రేమ, మధురాతి మధురము నా ప్రియుని ప్రేమ, మధురాతి మధురము నా ప్రియుని ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ. ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవదేవునికి మొదటిగా స్తోత్రాలు. చేరవచ్చిన మీ అందరికీ ప్రభునామములు వందనాలండి. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో పది ఆజ్ఞలు అనగానే మనకి పాత నిబంధన గుర్తు వస్తుంది. క్రొత్త నిబంధనలో కూడా పది ఆజ్ఞలు ఉన్నట్టు మనం ఇవాళ నేర్చుకోబోతున్నాం. అనగా దేవుని రెండో నిబంధనలో ఉన్నటువంటి పది ఆజ్ఞలు. పది ఆజ్ఞల యొక్క విశేషం క్రీస్తు ప్రభు యొక్క మాటలోనే మనం చూస్తే మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై వచనాల్లో క్రీస్తు ప్రభు వారు ఆయన అంటున్నారు, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయవచ్చుతనని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయటకు నేను రాలేదు. ఆకాశమును భూమియు గతి గతించిపోయినే గాని ధర్మశాస్త్రమంతా నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కాబట్టి ఈ ఆజ్ఞల్లో మిగుల అల్పమైన ఒకదానినైనను మీరి మనుషులకు అలాగు చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో మిగుల అల్పుడనబడును. అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడగును. శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో చెప్పుచున్నా.
ప్రభువారు అన్నాడు, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను నేను కొట్టివేయ వచ్చితినని మీరు తలంచవద్దు, వాటిని నెరవేర్చుటకే వచ్చితిని. వాటిలో సున్నైనను పొల్లైనను మరి నెరవేరు వరకు ఆకాశము భూమి గతించవు అనేటువంటి సంగతి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, చాలామంది అభిప్రాయం ఏంటంటే క్రీస్తు సంఘం వారు ధర్మశాస్త్రానికి విరుద్ధంగా మాట్లాడతారని, పాత నిబంధన వారు లెక్క చేయరని, పాత నిబంధన చదవరని. ముందుగా మూలవాక్యం మనం ఇందాక చదువుకున్నాం, మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై వచనాల్లో. అక్కడ ఇరవై వచనం సంగతి చెప్తాడు, మీ నీతి శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. Christians always keep the best and even they are greater than the Israelites. ఇశ్రాయేలీల కంటే క్రైస్తవులు శ్రేష్ఠులని, ఇస్రాయేలీలు మోషేను శిరస్సుగా, విమోచకుడిగా, రక్షకుడిగా చేసుకుంటే క్రైస్తవులు క్రీస్తు ప్రభువునే విమోచకుడిగా, రక్షకుడిగా, శిరస్సుగా చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మోషే గొప్పవాడా, యేసుక్రీస్తు ప్రభు గొప్పవాడంటే మోషే కంటే అనేక రెట్లు లెక్కింప శక్యము కానంత గొప్పవాడని క్రీస్తు ప్రభువారు గూర్చి దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటి నుండి నాలుగు వచనాలు మీరు చదివితే అక్కడ దేవునింటిలో మోషే పరిచారకుడని, క్రీస్తు ప్రభు అయితే మోషే కంటే శ్రేష్టమైన సేవకత్వం పొంది దేవుని ఇంటి పైన నమ్మకస్తుడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని ఇల్లు అంటే దాని అర్థం ఏమిటి? దేవుని సంఘము అని అర్థం మాట. దేవుని సంఘం మీద క్రీస్తు ప్రభువారు శిరస్సుగా ఉన్నాడు. అదే దేవుని సంఘములో మోషే పరిచారకుడిగా ఉన్నాడని, చివరికి మోషేకు కూడా శిరస్సు క్రీస్తు ప్రభు అని అక్కడ ఆయన చెప్పకనే చెప్పినట్టుగా మనం తెలుసుకోవాలి. ఈ విధంగా మొదట పాత నిబంధనలో ఉన్నటువంటి పదాజ్ఞలు మరియు క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి పదాజ్ఞలకు సరి సమానమైనటువంటి ఆజ్ఞల్ని మనము ఈవేళ మనం పరిశీలన చేద్దాం. పాత నిబంధనలో ఉన్నటువంటి పదాజ్ఞల్లో ఒకే ఒక ఆజ్ఞ పరిపూర్ణముగా సవరింపబడ్డది, పరిపూర్ణమైనటువంటిగా సవరింపబడ్డది. అది నాలుగో ఆజ్ఞ. నాలుగో ఆజ్ఞ విశ్రాంతి దినమును అనగా శనివారపు ఆరాధనను క్రొత్త నిబంధనలో దేవుడు మొదట దినముగా అనగా ఆదివారపు ఆరాధనగా ఆయన సవరించినటువంటి పరిస్థితి మాత్రం మనం చూడగలుగుతున్నాం. మిగతావన్నీ కూడా దేవుడు యథాతథంగా క్రొత్త నిబంధనలో కూడా మిగిలినటువంటి తొమ్మిది ఆజ్ఞల్ని మనం గమనించగలుగుతున్నాం. మొట్టమొదటి చూద్దాం నిర్గమకాండము ఇరవై అధ్యాయము నిర్గమకాండము ఇరవై అధ్యాయము నాలుగో వచనంలో అంటాడు, You shall have no other gods before me. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండరాదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనకి మూడో వచనంలో ఉంటుంది, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండరాదు అని మూడో వచనంలో మనం చూస్తాం. దేవుడైన యెహోవా ఎందుకంత రోషము కలిగినటువంటి వాడిగా ఉన్నాడు? నిజమే, నీ వస్తువుని నాది అని మరొకడు అంటే నీకు ఎలా ఉంటుంది? చాలా కోపం వస్తుంది కదా. నీ ఆస్తిని మరొకడు ఎవడో నాది అంటే నువ్వు ఒప్పుకుంటావా? అలాగే దేవుడైనటువంటి యెహోవా కూడా సర్వసృష్టిని ఆయన చేసిన తర్వాత సృష్టికి నేనే తండ్రిని, ప్రభువుని, దేవుడను అని చెప్పడానికి సర్వహక్కులు ఆయనకే ఉన్నాయి, మరెవరికి కూడా లేవు అనేది మనం గుర్తించాలి. దాన్నే ఇక్కడ తెలియజేస్తున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండరాదు అనేటువంటి సంగతి మొదట ఆజ్ఞగా మనం చూస్తాం. దీనికి తత్సమానమైనటువంటి ఆజ్ఞ క్రొత్త నిబంధనలో కొరింథీ మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ఆరు నుండి నాలుగు నుంచి ఆరు వచనాలు మనం చూస్తాం. కొరింథీ మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాల్లో ఉన్నటువంటి విషయాలు మనం గమనిస్తే, యేసు ప్రభువారు ఆయన పరిశుద్ధాత్మను పంపించిన తర్వాత ప్రభువారు అన్నాడు, నేను వెళ్ళిన తర్వాత సత్యస్వరూపి యొక్క ఆత్మ వచ్చి మీకు సర్వసత్యములోనికి మిమ్మల్ని నడిపిస్తాడు, సంభవింపబో సంగతులు మీకు తెలియజేస్తాడు అని ప్రభు అయిన యేసు చెప్పినటువంటి మాటల్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, మొదటి కొరింథీ ఎనిమిదో అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు చదువుతున్నాం, గమనించి. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. గమనించండి, మనకు మొదట ఆజ్ఞ ఏమిటి? పాత నిబంధనలో నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండరాదు అనేటువంటి ఆజ్ఞకు తత్సమానమైనటువంటి ఆజ్ఞ క్రొత్త నిబంధనలో ఇక్కడ తెలియజేస్తున్నాడు. లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులు ఉన్నారు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము. మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసు క్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, ఆయన ద్వారా మనము ఆయన ద్వారా కలిగిన వారము. ఎంత గొప్ప సంగతి ఇక్కడ తెలియజేస్తున్నాడు. పదాజ్ఞల్లో, పాత నిబంధన పదాజ్ఞల్లో నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండరాదని చెప్పినటువంటి దేవుడే క్రొత్త నిబంధనలో అదే ఆజ్ఞ జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు ఒక్కడే తప్ప వేరొక దేవుడు లేడు అని చెబుతూ లోకమందు విగ్రహము వట్టిదని నిష్ప్రయోజనమని తెలియజేస్తూ తర్వాత ఆయన అంటాడు, దేవతలు అనబడిన వారు ప్రభువులు అనబడిన వారు అనేకులు మనకున్నను, ఆకాశం మీద ఆకాశమందైన భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు, సమస్తమును ఆయన మూలంగా కలిగెను, మనము ఆయన మూలంగా కలిగాం. మనకొక్కడే ప్రభు, ఆయన యేసుక్రీస్తు, సమస్తమును ఆయన ద్వారా కలిగెను, మనము ఆయన నిమిత్తము ఉన్నామని తెలియజేయబడుతుంది. ఆ విధంగా మనం చూస్తే మొదట ఆజ్ఞ అనగా పాత నిబంధనలో ఉన్నటువంటి మొదట ఆజ్ఞే క్రొత్త నిబంధనలో కూడా దేవుడు జ్ఞాపకం చేశాడు. ఇక్కడ మనం ఆలోచన చేద్దాం. క్రీస్తు ప్రభువారు అన్నాడు, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను నేను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు, వాటిని నెరవేర్చడానికే నేను వచ్చాను అని ప్రభు చెప్పినటువంటి సత్య సాక్ష్యము ఇక్కడ నిర్ధారణ అవుతుంది. అవును, నిజమే అన్నట్టు. రెండో ఆజ్ఞ మనం చూద్దాం. You shall not make for yourself an idol. నీకు ఏ విధము చేతనైనా విగ్రహమును చేసుకునవద్దు. గమనించండి ప్రియులారా, నిర్గమకాండము రెండో అధ్యాయము నాలుగవ వచనం, పైన ఆకాశమందే గాని భూమి క్రింద క్రింద భూమి అందే గాని భూమి క్రింద నేల అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. విగ్రహాన్ని పూజించొద్దు అని, విగ్రహాన్ని చేసుకోవద్దు అని, ఏ రూపాన్ని కూడా చేసుకోవడానికి లేదని దేవుడైన యెహోవా మోషే ద్వారా ఇచ్చిన రెండో ఆజ్ఞను క్రొత్త నిబంధనలు మనం చూస్తాం. క్రొత్త నిబంధనలు కూడా తత్సమానమైనటువంటి ఆజ్ఞ. కొరింథీ మొదటి పత్రిక కొరింథీ మొదటి పత్రిక పదాధ్యాయము పద్నాలుగు వచనం అండి. పదాధ్యాయం పద్నాలుగు వచనంలో, కాబట్టి నా ప్రియులారా విగ్రహారాధనకు దూరముగా పారిపోవుడి. Flee from the idolatry. I beseech you the brethren that you may flee from the idolatry. సహోదరులారా, మీరు విగ్రహారాధనకు దూరముగా పారిపోండి అని దేవుడైనటువంటి యెహోవా పౌలు ద్వారా ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు. రెండో ఆజ్ఞ మనం గమనించండి. పాత నిబంధనలో విగ్రహాన్ని చేసుకోవద్దు, సాగిలపడద్దు, పూజించొద్దు. ఇక్కడ ఏమంటున్నాడు క్రొత్త నిబంధనలో? విగ్రహారాధన నుండి మీరు పారిపోండి అంటున్నాడు. విగ్రహారాధన అంటే మనం చెప్పుకున్నాం, సిలువ, యేసు ప్రభు బొమ్మ, మరి అమ్మ బొమ్మ, మరి ఏ బొమ్మ అయినా సరే, ఏ వస్తువైనా సరే విగ్రహారాధనే. యిర్మీయా గ్రంథంలో అంటాడు, నీ హృదయములో నీ హృదయంలో దాచుకున్నటువంటి ధనమైన ఒక వస్తువైన ఒక విషయం, ఏ విషయం అయినా సరే, నీకు ఇష్టమైంది ఏదైనా సరే నీ హృదయంలో ఉంటే నువ్వు విగ్రహారాధికుడు అని యిర్మీయా గ్రంథంలో చెప్పాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, విగ్రహారాధన నుండి పారిపో. నీ కన్నులు ఎదుటున్న విగ్రహం దగ్గర నుంచి అయినా, నీ హృదయంలో నువ్వు భద్రం చేసుకున్నటువంటి ఏ రూపం నుంచి అయినా సరే నీవు పారిపోవాలని రెండో ఆజ్ఞ మనం క్రొత్త నిబంధనలో చూస్తున్నాం. మూడో ఆజ్ఞ మనం చూద్దాం ప్రియులారా. మూడో ఆజ్ఞ నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఏడో వచనం అంటాడు, ఇక్కడ ఏమంటాడంటే, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరింపు వానిని నిర్దోషిగా ఎంచడు. దేవుని నామాన్ని మనం వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. ఎప్పుడు పడితే అప్పుడు. ఆవులెంతే దేవా అంటాడు, తుమ్మితే దేవా అంటారు, దగ్గు వస్తే దేవా అంటారు, ఎక్కడో యాక్సిడెంట్ అయిందని చెబుతూ దేవునికి స్తోత్రం అంటారు. పదే పదే నువ్వు దేవుని నామాన్ని నువ్వు పలకడం కూడా దేవుని దృష్టిలో నేరం. ఇక్కడ అది సంగతి మూడో ఆజ్ఞ. గమనించండి ప్రియులారా, నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఏడో వచనం, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపరాదు. యెహోవా తన నామమును వ్యర్థముగా, వ్యర్థముగా అంటే దాని అర్థం ఏంటి? అర్థంగా కాకుండా అనర్థంగా, వ్యర్థంగా మన దేవుని నామాన్ని పలికిన దానివల్ల నష్టమే. మనకు తెలుగులో ఒక సామెత ఉంది, అతి వినయం ధూర్తుల లక్షణం అన్నారు మన పెద్దలు. అతి వినయం ధూర్తుల లక్షణం. మన తండ్రిని పదే పదే పేరు పెట్టి పిలవగలవా మనం? మీ తండ్రి గారి పేరుని మాటి మాటికి తండ్రి పేరు పలుకుతూ మీరు మాట్లాడగలరా? మాట్లాడలేరు. ఎందుకని? దాని అది ఆయన కోపం వస్తుంది. అలాగే దేవుడు అంటున్నాడు, నా పేరు అనవసరంగా మీరు జపించకండి, అనవసరంగా మాట్లాడితే నాకు కోపం వస్తుంది. నిజమే, ఆయనకే కాదు మనకు కూడా అంతే, చిరాకు వచ్చేస్తుంది. మాటి మాటికి నా పేరు ఎవరైనా పలికారు అనుకోండి నా దగ్గరికి వచ్చినప్పుడు, మొదటి రెండుసార్లు బాగానే ఉంటుంది, మూడోసారికి చిరాకు వచ్చేస్తుంది. అప్పుడప్పుడు మన సహోదరులు నాకు గాలి కొడుతూ ఉంటారు కదా, అలాంటి గాలి ఎక్కువైపోతే నేను అప్పుడప్పుడు గద్దిస్తూ ఉంటాను వాళ్ళు, బాబు నా గురించి మాట్లాడకండి, మీరు దేవుని వాక్యం చెప్పండి అంటారు. ఎందుకని? అది మంచి విధానం కాదు. మరి దేవుడు కూడా అలాగే. మూడో ఆజ్ఞ ఏమిటండి? Do not, you shall not take the name of the Lord your God in vain. Vain. People who are making God's name in vain, they will not be accepted. వాళ్ళు ఎంత మాత్రం కూడా, అంటే దేవుని నామమును వ్యర్థముగా ఉచ్చరించే వారిని దేవుడు ఏమాత్రము కూడా సహింపడు, అంగీకరింపడు అనేటువంటి సంగతి మూడో ఆజ్ఞగా మనం చూస్తాం. దీన్ని ఇదే మూడో ఆజ్ఞను యేసు ప్రభు వారు శిష్యులకు నేర్పిస్తున్నాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం.
తత్సమానమైన మూడో ఆజ్ఞ క్రొత్త నిబంధనలు మనం చూస్తాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం ఈ విధంగా తెలియజేస్తుంది. కాబట్టి మీరు అలాగ ప్రార్థన చేయుడి, పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. గమనించారా? దేవుని నామాన్ని వ్యర్థముగా ఉచ్చరింపరాదు, మూడో ఆజ్ఞ. దానికి ప్రభువారు పాజిటివ్గా చెప్పాడు. అక్కడేమో నెగిటివ్గా చెప్పాడు, ఇక్కడ పాజిటివ్గా అన్నాడు. పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. ఎక్కడ పరిశుద్ధపరచబడ్డం? దేవుడే పరిశుద్ధుడు, ఆయన నామం పరిశుద్ధమైనది కాదా? ఆయన నామం పరిశుద్ధపరచబడాలా? ఇది ఎలా ఉంటుందంటే మురిగిపోయిన మాసిపోయిన బట్టలు ఉతికినట్టుగా అనిపిస్తుంది. అది కాదు.